జైల్లో పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత డిసిఎమ్మెస్ మాజీ చైర్మన్ వీరి చలపతితో వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ములాఖత్ ద్వారా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితుడైన చలపతి నాయకుడుగా ఎదగడం, అక్రమాలను నిలదీస్తుండటంతో కక్షపూరితంగా కేసులు పెట్టి జైల్లో పెట్టారని ధ్వజమెత్తారు.
జైళ్ళకు పంపించడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి దళితుడు నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి, జిల్లాలో కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాడు వీరి చలపతి. అనేక పదవులు నిర్వహించినటువంటి వాడు, జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నాడు, జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఎక్కడ పనిచేసినా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు. కాబట్టి వాళ్ళు వీళ్ళు అనేది లేకుండా చివరికి దళితులైనా సరే మమ్మల్ని కనుక మీరు ప్రశ్నిస్తే లేదా మమ్మల్ని మీరు విమర్శిస్తే మీ మీద అక్రమ కేసులు పెడతామని చెప్పి ఒక అన్యాయమైనటువంటి అక్రమ కేసు ఈరోజు చలపతి మీద మోపడం జరిగింది. చలపతిని అరెస్ట్ చేయడం, రిమాండ్ చేసిన తర్వాత చలపతి యోగక్షేమాలు తెలుసుకుందామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి పాపం చలపతి ధైర్యంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఏది ఏమైనా సరే చేయనటువంటి తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు. ఇది ఎందుకు చెప్పామంటే ఎప్పుడో దాదాపుగా 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 16 నెలలైంది. ఈ 16 నెలల్లో పట్టించుకోకుండా అకస్మాత్తుగా ఇప్పటికిప్పుడు గుర్తొచ్చినట్టుగా, ఇది ఇప్పటికిప్పుడు జరిగినట్టుగా ఒక అక్రమ కేసు బనాయించి 16 సెక్షన్లు దానిలో నమోదు చేసి, అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రాకూడదు, బెయిల్ రావడానికి లేదు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయాలని చెప్పి దాంట్లో చివరికి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో జరిగిందని చెప్పి ఆయన్ను కూడా ముద్దాయిగా చేర్చి, ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో కోవూరు నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి నాయకులు, వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిలుగా నమోదు చేయడం జరిగింది. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. నేను ప్రతి ఒక్కరిని కోరేది, అధికారం అనేటువంటిది ఎప్పుడు శాశ్వతం కాదు, ఎవ్వరికి శాశ్వతం కాదు, ఏ పార్టీకి శాశ్వతం కాదు. అటువంటిది ఈరోజు రేపు మీరు అధికారం కోల్పోయిన తర్వాత మీరు ఏదైతే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారో, మీరు ఏదైతే అక్రమ కేసులు ఈరోజు నమోదు చేస్తున్నారో, మీరు ఏదైతే పోలీసులను గురిగొల్పి అరెస్ట్ చేస్తున్నారో, జైల్లో పెట్టిస్తున్నారో, రేపు అదే పరిస్థితి తిరిగి పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏదైతే విత్తనం వేస్తావో అదే పండుతుందనేటువంటిది గుర్తుంచుకోండి. ఈరోజు మీరు నాటినటువంటి ఈ విషబీజం, ఈ విష సంస్కృతి రేపు జడలు విప్పితే దానికి సంబంధించి నేను మిమ్మల్ని అడిగేది, ఒక్క గంట సేపు మీరు జైల్లో ఉండగలరా? ఒక్క గంట సేపు, ఒక్క నెల ఉన్నాడు ఇప్పటికి చలపతి, దాదాపుగా నెల రోజులు పూర్తయ్యాయి. రేపు ఇదే పరిస్థితుల్లో మీరు చేసినటువంటి దాడుల మీదనో, మీరు చేసినటువంటి అక్రమాల మీదనో, లేదా ఈరోజు మీరు చెప్పినట్టుగా ఎటువంటి అక్రమం చేయకుండానే మీరు కేసు పెట్టేటువంటి విధానాన్ని ఒకసారి పరిశీలిస్తే, అటువంటి కేసులు అటువంటి పరిస్థితులు పునరావృతమైతే ఒక్క గంట మీరు జైల్లో ఉండగలరా? గంట జైల్లో గడపడానికి మీరు సిద్ధపడతారా? ఆలోచన చేయండి. కాబట్టి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఇది కేవలం అధికారం అనేటువంటిది ప్రజలు 5 ఏళ్లకు ఒకసారి ఇస్తారు. ప్రజలు ఈరోజు ఈసడించుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు కూటమి పాలనని. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో చలపతి లాంటి వ్యక్తులను అరెస్ట్ చేసి లోపల వేసినా సరే, చలపతి రేపు బయటకు వచ్చినా సరే మా యాక్టివిటీ అనేటువంటిది ఆగదు. మా ప్రధానమైనటువంటి లక్ష్యం ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, లేదా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందో, ఈ ప్రభుత్వం ఎక్కడైతే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందో వాటి మీద మా గళం విప్పుతాం, ప్రశ్నిస్తాం, విమర్శిస్తాం, మాట్లాడతాం, నిలదీస్తాం, మీ మీద ఒత్తిడి పెంచుతాం, మీ మెడలు వంచైనా సరే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మేము పోరాటాలు చేస్తాం. కాబట్టి వాటిలో ఎక్కడా వెనక తగ్గేది ఉండదు. అందుకని ఈ అరెస్టులు కానీ ఈ జైళ్ళు కానీ ఇవేవి కూడా మమ్మల్ని ఆపలేవు. ఈరోజు న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. ఈరోజు చలపతికి సంబంధించినటువంటి దాని మీద వాదనలు పూర్తయ్యాయి. బహుశా చలపతికి ఊరట లభిస్తుందని చెప్పి జిల్లా కోర్టులో మేము ఆశిస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మేము అందరం కూడా కోరుకునేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ నాయకుడిని, ఏ కార్యకర్తని, ఏ సానుభూతి పరుణ్ణి మీరు ఈ విధంగా కక్ష సాధింపులకు పాల్పడి అరెస్టులు చేస్తే, జైల్లో పెడితే అందరం సమిష్టిగా పోరాడతాం, అందరం ఒకే కుటుంబంలాగా వ్యవహరిస్తాం. ఎవరిని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకువెళ్ళినా మా కుటుంబ సభ్యుడిని తీసుకువెళ్ళినట్టుగా భావిస్తాం. ఈరోజు చలపతి ధైర్యంగా ఉన్నా అందరూ ఆలోచించాల్సింది ఆ కుటుంబం, ఆ కుటుంబ నేపథ్యం, పాపం పిల్లలు ఎంత మానసిక ఒత్తిడికి గురవుతారు, చదువుకునేటువంటి బిడ్డ, ఇటువంటి వాళ్ళు ఏ విధంగా పాపం మానసికంగా క్షోభపడతారు, ఆ కుటుంబం ఎంత బాధ అనుభవిస్తుందని ఒకసారి ఆలోచన చేయండి. మరలా మరలా చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మారిన వెంటనే ఇప్పటికే డిజిటల్ బుక్ కూడా ఓపెన్ అయింది. డిజిటల్ బుక్లో అన్నీ నమోదు చేస్తున్నాం. రేపు డిజిటల్ బుక్లో మీరు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా వెంటాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నేను అధికారులు కూడా కోరేది, అధికారం శాశ్వతం కాదు. అధికార పార్టీ నాయకులు మీరు వంతపాడితే రేపు రాబోయేటువంటి రోజుల్లో మీరు ఇబ్బందులకు గురైతే, ఈ రోజు చలపతి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడో రేపు మీ కుటుంబాలు కూడా గోడుగోడుమనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎవ్వరూ ఆపలేరు. ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడడం ఖాయం. మీరు చేసేటువంటి యాక్షన్ని బట్టి ఆ రియాక్షన్ అదే స్థాయిలో ఉంటాయనేటువంటిది గుర్తుంచుకోండి. కొంతమంది ఓవర్గా, కొంతమంది ఓవర్ యాక్షన్లకు పాల్పడుతున్నారు. ఎంత ఓవర్ యాక్షన్ చేస్తారో అంత ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుని మసలితే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చలపతితో పాటు చలపతి కుటుంబ సభ్యులకి అండగా ఉంటాం. చలపతి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పాం. అన్ని విధాలా చలపతిని ఈరోజు నిర్దోషిగా బయటకు తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది. చలపతి అనేటువంటి వ్యక్తి ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరింత పోరాటానికి సిద్ధమవుతున్నాడు. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరు ఎటువంటి ఇబ్బందులకు గురి చేయాలన్న కుటుంబ సభ్యుల్ని మేమందరం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలం. చంద్రబాబు నాయుడు లాగా ఈరోజు ఏదో ఒక విధంగా జిమ్మిక్స్ చేసేటువంటి వ్యక్తి కాదు, ఏ రకమైనటువంటి పోరాటానికైనా సిద్ధపడేటువంటి వ్యక్తి. ఆ విధంగా పోరాటానికి మమ్మల్ని అందరినీ సంసిద్ధం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా నాయకుడు ఇప్పటికీ ఆదేశించడం జరిగింది. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ ఇబ్బందులు పాలవుతారో వాళ్ళకి మీరు సొంత కుటుంబ సభ్యుల్లాగా అండగా నిలవండి అని చెప్పారు. ఇప్పటికే ప్రసన్న ఆ నియోజకవర్గానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం, కోర్టుకు వెళ్ళడం, లాయర్లను పెట్టడం, నియమించడం, ఎప్పటికప్పుడు వాటి అన్నింటినీ పర్యవేక్షించడం మా పనిలో ఉన్నాడు. అందుకని మేము కూడా ఈరోజు చలపతిని పరామర్శిద్దాం, మాట్లాడదామని చెప్పి మాట్లాడాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి కక్ష సాధింపులకు పాల్పడినా మేమందరం అండదండలు అందించి సమిష్టిగా ఈ ప్రభుత్వం మీద మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. అక్రమంగా రవాణా అవుతుందని చెప్తున్నారు. సరే, దాని మీద ఈ వివరణ ఇవ్వడానికి ఎండ ఉంది, మీకు చెమటలు కారుతున్నాయి. అందుకని ప్రత్యేకంగా ఒకసారి దాని మీద, అది అంత ఆషామాషిగా మాట్లాడేటువంటి సబ్జెక్ట్ కాదు అది. అది కొంచెం సుదీర్ఘంగా, సున్నితంగా, లోతుగా మాట్లాడాల్సినటువంటి సబ్జెక్ట్ కాబట్టి పాపం దాన్ని ఒకసారి మళ్ళీ చర్చించుకుందాం.